కరీంనగర్ పట్టణంలోని గాంధీ రోడ్లో గల టిటిడి కళ్యాణ మండపంలో సామూహిక లక్ష కుంకుమార్చన సుదర్శన హోమము, లక్ష్మీనారాయణ హోమము జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరియు తదనంతరం అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి కార్యక్రమం అందరూ పాల్గొని ఘనంగా విజయవంతం చేయడం జరిగింది.
ఈశ్వరేశ్వరః మహారథో మహాగర్తో మహాభూతో మహానిధి కుముద కుందర కుంద పర్జన్య పావనో నిలః అమృతాంశో.
స్మరేత్ పుండరీకాక్షం సమాప్య అంతర్శుచి పుండరీకాక్షాయ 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 నమో నమః. అతః సూత్రవతీ సమేతాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. మన వైష్ణవ సాంప్రదాయంలో విశ్వక్సేన ఆరాధన అనేటువంటిది చాలా ప్రాశస్తమైనటువంటిది. ఇప్పుడు ఇక్కడ మనం అందరం కూడా విశ్వక్సేన ఆరాధన గావించుకున్నాం. ఆ పుణ్యాహ జలానంటయు కూడా ప్రోక్షణ చేసుకున్నాం. ఇప్పుడు అందరం కూడా ఒకసారి విశ్వక్సేనను మరొకసారి స్మరిస్తూ మహాలక్ష్మి ఆరాధన పరిహారార్థం సంపూర్ణ ఆయుష్యాభి వృద్ధ్యర్థం పుత్ర పౌత్రాది వృద్ధ్యర్థం యథా సంకల్పిత పాంచానిక పంచకుండాత్మక నారసింహ సుదర్శన మహాలక్ష్మి యాగ కర్మణి ప్రథమ దివసే మాధ్యాహ్నిక సమయే మహాలక్ష్మి కుంకుమార్చన పూజాంచ కరిష్యే. నీళ్ళు అక్షంతలు కుడి చేతిలోకి అక్షంతలు తీసుకొని నీళ్ళు అక్షంతలు వదిలిపెట్టండి. కలశస్త్రుడ దేవతాభ్యో నమో నమః. శుద్ధ జలాయుత్మే పాశాస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. ఒక చుక్క నీళ్ళు వదిలిపెట్టండి, ఒకటే చుక్క. ఆ గ్లాసులో కొంచెం కాస్త పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోండి. అగ్ని చోర జ్వల వాయు సర్వమంత్ర సర్వయంత్ర సర్వతంత్ర దోష పీడ పరిహారార్థం సర్వశత్రు వినాశనార్థం సర్వరోగ నివారణార్థం ప్రయాణ సమయే సుఖ ప్రయాణ ఫలసిద్ధ్యర్థం భూగృహ వాహన లాభాది సిద్ధ్యర్థం సర్వత్ర విజయాభి వృద్ధ్యర్థం సంకల్పిత కార్యాని నిర్విఘ్నత సిద్ధ్యర్థం సమస్త మంగళ వ్యాప్యానాయామం చేయండి. గోవింద గోవిందాయ నమః. శ్రీ మహావిష్ణురాజ్ఞా ప్రవర్తమానస్యాఖ్య బ్రహ్మణః పురాకల్పే వైవస్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే శతాబ్దిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరప్రదేశే శ్రీకృష్ణానాం గోదావరి ప్రదేశే. అక్షంతలు తీసుకొని ఎడమ చేతిలో వేసుకొని కుడి చేతిలో బోలించి కుడికాలు
పూర్వరాంగం పరిశ్చేర్య ఉదకద్వాస్య అగ్నౌ ప్రతిదప్య తతః కుండमध्ये లక్ష్మీనారాయణం ధ్యాత్వా కుండमध्ये తదా లక్ష్మీ సర్వాభరణభూషితాం సర్వావయవ సంపూర్ణాం మృదుస్నాదాం విచింతయేత్ దేవం నారాయణం ధ్యాత్వా సర్వలక్షణ మూలం మూలేన మధ్యం మధ్యేన అగ్రం అగ్రేణ చ విశోచ్య అస్త్రమంత్రేణ సంవృజ్య అగ్నౌ నిష్ఠప్య ఆత్మనః ఉదీచ్యాం శుశ్రవయో నిదాయ తతః కుండస్య ఊర్ధ్వమేకలాయాం ఓం లమింద్రాయ నమః, ఓం రమగ్నయే నమః, ఓం హంయమాయ నమః, ఓం శం నిరృతయే నమః, ఓం మం వరుణాయ నమః, ఓం యం వాయవే నమః, ఓం శం సోమాయ నమః, ఓం ఈమీశానాయ నమః.
అమ్మవారికి వస్త్రం అలంకారం చేసినట్టుగా భావిస్తూ కాస్త ఆ మూర్తికి అక్షంతలు వేయండి, కాస్త గంధాన్ని అంటించండి. అదేవిధంగా పసుపు కుంకుమ అలంకారం చేయండి. ఓం శ్రీం శ్రీ నమో నమః. సర్వాలంకరణాం సమర్పయామి. దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమో నమః. పసుపు కుంకుమ వేశారు, అలంకారం చేశారు కదా. ఓం అక్షంతలు చేతిలోకి తీసుకొని నమస్కారం చేసుకోండి. ఓం భార్గవ్యే నమః. ఓం శేషపర్యంకాయ నమః. ఓం శాలాక్షే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం సర్వాంగే నమః. ఓం వరదాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం హరయే నమః. ఓం ఇందుముఖ్యే నమః. ఓం ప్రభువే నమః. ఓం సుందర్యే నమః. ఓం నరకధ్వంసినే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం మహాతపసే నమః. ఓం భక్తప్రియాయ నమః. ఓం దానవారయే నమః. ఓం అంబికాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం దేవకీ పుత్రాయ నమః. ఓం రుక్మిణ్యే నమః. ఓం వరలక్ష్మే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం కీరవాణ్యే నమః. ఓం అలాయుధాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం గౌర్యే నమః. ఓం శౌర్యే నమః. ఓం కాంతయే నమః. ఓం సురేశ్వరాయ నమః. ఓం నారాయణ్యే నమః. ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మాస్తాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం పాదవ్యే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం స్వర్ణవర్ణాయ నమః. ఓం సత్యే నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం శాంతయే నమః. ఓం వనమాలియే నమః. ఓం క్షమాయ నమః. ఓం అనగాయ నమః. ఓం జయప్రదాయ నమః. ఓం బలిధ్వంసినే నమః. ఓం వసుతాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం రాజా మృత్యే నమః. ఓం అఖిలధారాయ నమః. ఓం మాయిన్యే నమః. ఓం కంసావిదారాయ నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం మహాదేవ్యే నమః. ఓం పరమాయ నమః. ఓం పుణ్యవిగ్రహాయ నమః. ఓం రమాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం సుముఖే నమః. ఓం సుముఖచింద ముచికుందవరప్రదాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం అబ్దిజామాత్రే నమః. ఓం స్వరూపాయ నమః. ఓం అర్కేందులోచనాయ నమః. ఓం పుణ్యగానాయ నమః. ఓం పుష్యపాదాయ నమః. ఓం పావన్యే నమః. ఓం శ్రియే నమః. ఓం పుణ్యకీర్తయే నమః. ఓం విశ్వప్రియాయ నమః. ఓం విశ్వనాథయే నమః. ఓం వాగ్రూపిణే నమః. ఓం వాసవానుజాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఓం శ్రీ పరాంకుశ కుశాయ నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ మధ్వర మునయ మధ్వరవర మునయే నమః. ఓం శ్రీ స్వాచార్యేభ్యో నమః. ఓం శ్రీ పూర్వాచార్యేభ్యో నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఒకసారి కుంకుమ వేసేసి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. కుంకుమ.
కరీంనగర్ పట్టణంలోని కొత్తపల్లి మండలంలో.